మనిషి కరువైపోతున్నాడు. అంటే ప్రపంచమంతా తిరిగానంటే అక్కడక్కడ మనుషులు కనపడదు, దేవుడు కనపడుతున్నాడు కానీ ఎక్కడా మనిషి కనపడటం లేదన్నాడు వాడు. సో ఇటువంటి ఆలోచన విధానాన్ని అప్పుడు పునాది రాళ్ళు వేసినటువంటి మహనీయుల్లో ఒకడు బొల్లిముంత శివరామకృష్ణ గారు. వేశారు వాళ్ళు ఆ పునాది రాళ్ళు. ఆ రాళ్ల మీద మనం కనీసం ఇదిగో ఇందాక ఆయన నేను నా వంతుగా ఇది ఇస్తున్నాను, నా వంతుగా ఇది ఇస్తున్నాను, నా వంతుగా ఇది ఇస్తున్నాను, ఇది తర్వాత నేనేదో దానం చేస్తున్నాను, సహాయం చేస్తున్నా, ఎవడు ఎవడి సొమ్ము ఎవడికి సహాయం చేస్తున్నాడు? This is everybody's property. It's not your property, it's not my property, it's not his property. ఆ దానం, ధర్మం, సహాయం ఈ పదాలు తీసేయాలి. కనీసం చదువుకున్న వాళ్ళు, విద్యత ఉన్న వాళ్ళు ఆ పదాలు దూరం పెట్టాలి. అందుకని నేను చెప్పేది ఏంటంటే వీళ్ళందరూ కాదు, మానవుడు మనిషిగా మానవుడిగా ఆలోచించి మనందరం కలిసి ఒక పని చేయాలి. ఈ పని చేయాలనుకున్నప్పుడు ఆ పనిని ఎలా నిర్వర్తించాలనేటువంటి ఆలోచనలో ఎన్ని ఇబ్బందులు పడ్డాడు గుడిపాటి వెంకటాచలం. ఆరు సంవత్సరాల ఏడు ఎనిమిది తొమ్మిది సంవత్సరాల పిల్లకి డెబ్భై ఏళ్ళు అరవై ఏళ్ళు వయోవృద్ధుడికి వివాహం చేస్తుంటే భార్య లేకపోతే వాడికి పుణ్యం దొరకదట, ఎక్కడెక్కడో దొరకదు. కాబట్టి భార్య ఉండాలి, భార్య ఉండాలి కాబట్టి ఎవరు భార్య, అక్కడ మళ్ళీ పావర్టీ, పూర్ పీపుల్. ఎవరినా అంటాం ఎందుకండి, మా నాన్న మా నాన్నకి ఇద్దరు ఆడపిల్లలు, ఇద్దరు ఆడపిల్లలకి సరైన పద్ధతిలో పెళ్ళిళ్ళు చేయలేక ఇద్దరికి రెండో పెళ్ళిళ్ళు చేశాడు. అంటే కట్నం ఇవ్వాల్సిన అవసరం లేదు. అటువంటిది ఈ పదేళ్ల పిల్ల డెబ్భై ఏళ్ల వయోవృద్ధుడిని పెళ్లి చేసుకుంటే వీళ్ళందరూ ఆ పిల్లని జడలేసి సింగారించి శోభనం గదిలో పంపిస్తే ఆ పిల్లకి ఏం చేయాలో తెలియదు. చిన్నపిల్ల, ఆ సరసం శృంగారం ఏమీ తెలియదు. డెబ్భై ఏళ్ల వయసులో ఉన్నటువంటి వయోవృద్ధుడు చేసేటువంటి వికృత చేష్టలు ఎలా ఉంటాయో తెలియదు, దానికి ఆ అమ్మాయి ఎలా రియాక్ట్ అవ్వాలో తెలియదు. అటువంటి పరిస్థితిని ఊహించగలిగినటువంటి వాడు కవి క్రాంతదర్శి అంటాడు. అటువంటి పరిస్థితిని ఊహించిన వాడు కాబట్టే గురజాడప్పారావు పుత్తడి బొమ్మ పూర్ణమ్మ అన్నాడు.
అప్పటి ఆ కోవకు చెందిన వాళ్ళు ఈ బొల్లిముంత శివరామకృష్ణ లాంటి వాళ్ళు. వాళ్ళందరి చేత ప్రభావితమై, కాదు మనం ఏదో చెప్పాలి, చిలకమర్తి లక్ష్మీనరసింహం ఏదో చెప్పాలి, వీళ్ళందరూ చలంగారు ఏదేదో చెప్పాలి, ఏదో చెప్పి సమాజాన్ని ఎక్కడికో తీసుకెళ్ళాలంటే రాళ్ళు కొట్టిన రోజులు కూడా ఉన్నాయి వీళ్ళని. అయినా సరే భరించారు, ఎద్దేవా చేశారు. ఇన్నిటిని భరించి ఈ ఈ స్థితిలో మా మానవ సమాజం మార్పు రావాలి, మార్పు రావాలి, మార్పు రావాలంటే దేవుడు ఉన్నాడో లేదో తెలియదు కానీ బొల్లిముంత శివరామకృష్ణ గారు లాంటి వాళ్ళు దేవుళ్ళే. లేకపోతే ఆయన చచ్చిపోయిన తర్వాత ఇన్ని సంవత్సరాలు ఆయన గురించి మాట్లాడుకుని ఆయన గురించి ఎల్లప్పుడూ గుర్తుండడం కోసమని చిరకాలం ఆయన గుర్తుండాలని ఒక విగ్రహాన్ని వేసి అటు నుంచి రోడ్డు మీద వెళ్తూ శివరామకృష్ణ అనుకుని వెళ్ళిపోయే స్థితి కల్పించాలనే ఆలోచన నిజంగా దేవుడు అనేవాడు ఉంటే అందుకు కల్పించాడేమో ఇది అని నా భావన. అటువంటి మహనీయుని యొక్క ఆ విశిష్టమైనటువంటి సేవల్ని ఎంతోమంది ఉన్నారు, ఇంకా ఎంతోసేపు మనం మాట్లాడుకోవచ్చు, చెప్పుకోవచ్చు. కానీ ఇది మన దగ్గర మళ్ళీ ఇంకో పెద్ద డ్రాబ్యాక్ ఉంది, ఎక్కువసేపు చెబితే వినం. యూట్యూబ్లో పది రోజులు ఇప్పుడు మళ్ళీ ఈయన చూసారా చిన్న లింక్ ఇచ్చాడు, నువ్వు ఏదో మాట్లాడేసి అయిపోయిందంటే తెలుగు భాష గురించి మాట్లాడబోయా అంటాడు. తెలుగులోనే మాట్లాడాను ఇప్పుడు, కానీ మంచిది ఇతను వెనక నుంచి ఇస్తాడు. నేను యూట్యూబ్లో మాట్లాడదాం అన్నాను అనుకోండి, ఇంతకుముందు అయితే గబుక్కుని సరే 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 అని తలకాంచుకున్నాడు. వాడు వెంటనే రికార్డ్ చేసి వీళ్ళ మీద చేయి చేసుకున్న బ్రహ్మానందం నెక్స్ట్ డే పొద్దున్నే అది ఎందుకు కొట్టాడు, కొట్టితే పళ్ళు పదహారు రాలిపోతే వెంటనే హుటాహుటిన ఆసుపత్రిలో చేర్చిన ఇవన్నీ వస్తాయి. అందువల్ల ఏమ్మా ఇది పళ్ళు రాలగొట్టుకోవడం ఎందుకు, కుట్లు వేసుకోవడం ఎందుకు, ఎందుకమ్మా? అందుకనే ఇది ఈ చెప్పడం వరకు తెలుగు సాహిత్యం గురించి ఎన్నో ఇప్పుడు ఈ దీనికి సంబంధించినంత వరకు ఒక ఉన్నతమైన భావాలు, ఉత్తమమైన భావాలు, పురోగతిని సాధించేటువంటి భావాలు నేర్పేటువంటి మహాకవులు చాలామంది చాలామంది ఈ భరతావని మీద జన్మి జనించారు. కానీ వాళ్ళు చెప్పినటువంటి మాటల్ని మనం ఎంతవరకు వినాలి, ఎంతవరకు ఆచరణలో పెట్టాలి అని ఆచరించేవాళ్ళు, అనుసరించేవాళ్ళు లేరు. అది గొప్పది ఇది గొప్పదని అనుసరించి బతికేవాళ్ళు లేరు, అడ్డం పెట్టుకుని బతికేవాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. కాబట్టి అటువంటిది ఒకే ఒక పద్యం చెప్పి భక్తి అంటే ఏంటో ఒక మాట చెప్తా. తెలుగులో, తెలుగు సాహిత్యంలో ఒకే ఒక వ్యక్తి సరస్వతి మానసపుత్రుడు, సరస్వ పుంభావ సరస్వతి, ఇట్లాంటి మాటలు చాలా చాలా మనం విన్నాం. కానీ సరస్వతీదేవి స్తన్యాన్ని క్రోలినటువంటి ఏకైక కవి ఎవరైనా ఉన్నాడంటే ఆయన బమ్మెర పోతనామాత్యుడు. ఎందుకంటున్నానంటే బమ్మెర పోతనామాత్యుడు ఎందుకు చెప్తున్నావయ్యా నువ్వు, ఎంత అలవోకగా అందరికీ అర్థమయ్యే విధంగా చెప్పాడంటే, లోకంబులు లోకస్తులు లోకేశులు తెగిన తుదిన్ అలౌకికంబగు పెనుచీకటి కవ్వల ఎవ్వండు ఏకాకృతి అయి వెలుగున్ అవ్వాని సేవింతున్ అన్నాడు. లోకంబులు, లోకాలు మొత్తం పద్నాలుగు లోకాలు ఉన్నాయన్నాడు. లోకేశులు వాటిని పరిపాలించేవాళ్ళు, లోకస్తులు ఆ లోకంలో నివసించేటువంటి వాళ్ళు, వీళ్ళందరూ చనిపోయిన తర్వాత ఇంకేముంటుంది? చీకటి. పెను చీకటి కవ్వల, మామూలు చీకటి కాదు, కన్ను పొడుచుకున్నా కనపడనిటువంటి చీకటి. ఆ పెను చీకటికి అవ్వల అవతల ఎవ్వండు ఏకాకృతి అయి ఒకే ఒక ఆకృతిలో మిణుకు మిణుకుమంటూ వెలుగుతూ ఉంటాడు. అవ్వాని నేను సేవిస్తాను అన్నాడు. అది భగవత్ స్వరూపం, అది దీపం యొక్క ప్రాధాన్యత, అది దీపం యొక్క గొప్పతనం, అది వెలుగు యొక్క గొప్పతనం. ఎంతమంది గొప్పవాళ్ళు చెప్పినా సరే దాన్ని దాటి ఎవరూ చెప్పలేదా. తమసోమా జ్యోతిర్గమయ అని చెప్పిన గౌతమ బుద్ధుడు కానీ, నన్ను చీకటి నుంచి వెలుగులో పడేయమని చెప్పినటువంటి ఎవరు దూర్జటి మహాకవి కానీ, ఇలాంటి మహానుభావులు ఎంతమంది ఎన్నో రకాలుగా ఎన్నో రకాలుగా చెప్పారు. మనల్ని ఎంతో.